Om Arunachala, welcome to the second part అండి. సో మనం గోల్డ్ అయితే షాపింగ్ చేస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నాము. స్టోన్స్ ఉన్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఎలిమినేట్ చేస్తూ ఉన్నాము. సో ఇదంతా కూడా పార్ట్ 1లో మనము నీట్గా డిస్కస్ చేసాం కదా. సో ఇప్పుడైతే ఇంకా పార్ట్ 2లో మనం యాక్చువల్గా ఏం కొన్నాము, ఫైనల్గా ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాము అనేది అయితే చూస్తాము. సో ఇక్కడ మెయిన్ వచ్చేసి ఇంకా ధరల పరంగా వచ్చేస్తేనా అంటే గోల్డ్ కాస్ట్ వైజ్గా నిజంగానే టూ మచ్ అయిపోయినాయండి. 8,300 రూపీస్ పర్ గ్రామ్ అనమాట. సో ఇన్ ఫ్యూచర్ ఇంకెంత స్థాయికి వెళ్తాయి అనేది మనం ఊహించను కూడా ఊహించలేము. సో ఇదే భయంతోనే నేను అంటే ఆ టైంకి అప్పుడున్నటువంటి ప్రెషర్కి, పిల్లల ఎడ్యుకేషన్ అనే ఒక ప్రెషర్ ఉంటుంది. సో వీటన్నింటినీ తట్టుకొని నేను కొనగలుగుతానో లేదో అనే ఉద్దేశం మీద మెల్లమెల్లగా యాజ్ we are parents పిల్లలకి మనకున్నటువంటి ఒకటి సాంప్రదాయం కావచ్చు, లేకుంటే అదొక సరదా పరంగా అయితే ఎవరు కొనరనుకోండి గోల్డ్. చిన్న చిన్నగా గోల్డ్ అనేది అయితే డెఫినెట్గా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది అని అంటేనా కొంటూనే ఉంటాం కదా. సో అదేవిధంగా నేను కూడా ఇంట్లో అమ్మాయి ఉంది కాబట్టి గోల్డ్ అనేది కొనాలి, ఫ్యూచర్కి డెఫినెట్గా అవసరం వస్తుంది కాబట్టి ఈ గోల్డ్ కొనడానికైతే నేను సిద్ధపడ్డాను అనమాట. చెప్పాలంటే ఇది నాకు కూడా పెద్ద టాస్కే. ఎందుకు అని అంటేనా ఇప్పుడు ఉన్నటువంటి రీసెంట్గానే ఇల్లు కన్స్ట్రక్ట్ చేసాము. సో పిల్లల చదువులు, సో ఇంటికంటూ కూడా చాలా ఖర్చు అయిందనమాట. సో వాటన్నింటినీ దాటుకొని ఈ టైంలో నేను ఇంత పెద్ద డెసిషన్ దీనికి చూపడం అనేది కూడా చెప్పాలంటే ఈశ్వరానుగ్రహమే. ఎందుకు అని అంటేనా చాలా కష్టం అనమాట. మంత్లీ మనము ఏదైనా కొంచెం మనీ పక్కన పెట్టాలి అంటే కష్టతరమైనదే. కాబట్టి అవన్నీ ఆలోచించుకొని నేను కొద్దిగా గోల్డ్ని అయితే బృందాకి తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. అందులో భాగంగానే ఇక్కడ మనము చూస్తున్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ హారాస్ అన్నీ కూడా 60, 70 ఈ రేంజ్లో ఉన్నాయన్నమాట. అంటే నక్షీ వర్క్లో చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. బట్ ఇదేదో ఒక 100 గ్రామ్స్ ఉందేమో అన్నంత ఫీలింగ్ ఉందన్నమాట. బట్ చాలా తక్కువ గ్రామ్స్లోనే చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. సో ఇక్కడ ఇప్పుడు బృందా వేసుకున్నదైతే మాకు చాలా బాగా సింపుల్గా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుంది. ఫస్ట్ చూడంగానే అందరికీ, అమ్మకు కావచ్చు, ఆయనకు కావచ్చు, నాకు అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. స్టోన్స్ తక్కువ, ఎటువంటి పర్ల్స్ లేవు. సో చాలా నీట్గా ఉందన్నమాట. యాక్చువల్గా ఇలాంటి మోడల్లోనే లాంగ్ హారం ఉంది. సో దానికి సెట్ అవుతుంది అని నేను అనుకున్నాను. సో ఆయన ఉండేసి ఇంకొన్ని మోడల్స్ చూద్దాము అని అయితే అన్నారు. సో కింద ఉన్నటువంటి మోడల్స్లో అన్నిట్లో కూడా మాకు ఇది చాలా నీట్గా ట్రెడిషనల్గా అంటే కొంచెం ఓల్డ్ డిజైన్ లాగా అనిపిస్తుంది. అంటే ఆ మ్యాంగోస్ ఉన్నాయి కదా, సో ఆ మ్యాంగోస్ లుక్ అనేది ఓల్డ్ డిజైన్ లాగా అనిపించినా కూడా చూడ్డానికి ఎంత చక్కగా ఉందంటేనా ఫేస్లో గ్లో అనేది ఇలాగా ఉట్టి పడుతుంది అనమాట. సో దానికైతే అనుకున్నాము ఓకే చూద్దాము, ఒక్కసారి అయితే పైన కూడా చూడండి మేడం అని తను చెప్పారనమాట అక్కడ చూపించేస్తాను. సో సరే ఒక్కసారి పైకి కూడా వెళ్ళేసి వద్దాం అనే ఉద్దేశం మీద పైకి వచ్చామన్నమాట. ఇక్కడ కంప్లీట్గా మొత్తం నక్షి డిజైన్సే అనమాట. చాలా అంటే లైట్ వెయిట్లో ఉన్నాయి. చూస్తేనే గ్రామ్స్ 40 to 50 are 60 గ్రామ్స్లోనే మనకి చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు బృందా వేసుకున్నది వచ్చేసి మొత్తం అమ్మవారు వచ్చారు. ఆల్మోస్ట్ అష్టలక్ష్ములు అంటుంటాం కదా, అలాగ మొత్తం కంప్లీట్గా మెడ చుట్టూ కూడా అమ్మవారు రూపం అనేది ఉంటుంది. సో జస్ట్ చోకర్ లాగా ఉంటుంది అనే ఉద్దేశం మీద దాన్ని అయితే వెయ్యగానే చాలా బాగా నచ్చింది. ఆ నక్షి డిజైన్ చోకర్ పెట్టగానే బృందాలో అమ్మవారికి అలా ఉట్టిపడింది అనొచ్చు. అలాగ అంత చక్కగా కనిపించింది పెట్టగానే. ఇంకా ఏది కూడా తర్వాత తను ఎన్ని చూపిస్తున్నా కూడా ఇంకా మాకేది నచ్చలేదు. సో దాని తర్వాత ఇంకా ఏది చూడలేదన్నమాట చెప్పాలంటే. ఇంకా కింద చూసిన మోడల్ కొంచెం ఓల్డ్ ట్రెండింగ్ మాదిరి అనిపిస్తుంది కదా అన్న ఉద్దేశం మీద అది కూడా చాలా చక్కగా ఉంది. బట్ ఆ చిన్న ఒక్క రీజన్ వల్ల దాన్ని డ్రాప్ చేసేసుకొని ఇంకా ఈ నక్షి డిజైన్ చోకర్ని అయితే ఫైనలైజ్ చేసామన్నమాట. ఇంకా బృందా చోకర్ అయితే కంప్లీట్గా డిసైడ్ అయిపోయాము. ఇంకా నాకు కమ్మలు తీసుకోవాలి, సో అందుకని చెప్పేసి కిందికి వెళ్తున్నాము. సో ఇంకా షణ్ముఖ అలిగి కూర్చున్నాడు, అక్కకే కొనిస్తున్నారు నాకు కొనియట్లేదని. అదేదో చాక్లెట్ అనుకుంటున్నాడు షణ్ముఖ వచ్చినప్పటి నుంచి షాప్ని.
లైట్ వెయిట్ ఉంటుంది.
50?
54.89 అలా 55 గ్రామ్స్ అలా లైట్ వెయిట్. మేనేజర్.
రెగ్యులర్ వేర్కి ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మా అత్తమ్మ గుర్తుకొస్తుంది నాకు, ఎందుకంటే last time regular wear ear rings తీసుకున్నప్పుడు మా అత్తమ్మ, నేను, ఆయన ముగ్గురం కలిసి వచ్చాము.
చెవుకి అసలు అబ్బా ఎంత అందంగా అనిపిస్తుంది.
అవన్నీ చూపు పెట్టుకుని ఉండాలి.
ఇంకా మా అమ్మకైతే ఈ ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చేసాయంట. సో ఇంక ఇవే తీసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. వీటి కాస్ట్ వచ్చేస్తే అరౌండ్ మనకి 45,000 పడుతుంది. సో అంటే స్టోన్ వెయిట్ వచ్చేసి 744 రూపీస్ తీసేస్తే ఆల్మోస్ట్ 45,000. యాక్చువల్గా ఇయర్ రింగ్స్ ఎక్స్చేంజ్లో అనమాట. ఇంతకుముందు ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడే తీసుకోవడము మలబార్లోనే. సో వాటి రీప్లేస్మెంట్గా నేనైతే న్యూ తీసుకుంటున్నాను. ఆ ఇయర్ రింగ్స్ ఇవే అనమాట. సో కింద మనకి చిన్న పార్ట్ అనేది ఊడిపోయింది. సో అందువల్ల ఎక్స్చేంజ్ చేసి
ఇది వచ్చేసి మనకి 300 అంటే ఒక 400 మిల్లీ అలా స్టోన్ వెయిట్ పోవచ్చు, అంత కూడా పోకపోవచ్చు. 300 నుంచి 400 మిల్లీ అప్రాక్స్లీ స్టోన్ వెయిట్ అలా డస్ట్ వెయిట్ అలా పోతుంది. సో 3.409 నుంచి మనకు ఒక 400 మిల్లీ మైనస్ చేసిన 3.909 ఉంది. సో ఇది మీరు మలబారే అన్నారు కాబట్టి మనకు వచ్చేసి ఈరోజు రేటు 8310 అలా వస్తుంది 22 క్యారెట్ది. దాని ప్రకారం చూసుకుంటే ఇది అప్రోక్స్ వాల్యూ మ్యామ్ 32,483 రూపీస్ అలా వస్తుంది. ఇది అప్రోక్స్ది. ఇది మేము కరిగించి
సో మన ఓల్డ్ కమ్మల్ని కరిగించేసేసి ఎంత అమౌంట్ అయితే వస్తుందో ఆ అమౌంట్ని మన మెయిన్ ఇప్పుడు న్యూ కమ్మల నుంచి డిడక్ట్ చేసి రిమైనింగ్ అమౌంట్ మనం పే చేయాలి.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ ఇక్కడే. మనం వచ్చిండేది అప్పుడు మలబార్కే కదా. మీ అమ్మను మనము ఇక్కడే కన్ఫర్మ్ మలబారే. అది దాని ఉంటుంది కదా దాని బ్యాక్ సైడ్. మేబీ ఇయర్ గుర్తులేదు కానీ మాకు కన్ఫర్మ్ ఇక్కడే. సో మెయిన్ అయితే యాజ్ యూజువల్ మన ఓల్డ్ కమ్మల్ది ప్యూరిటీ చెక్ చేస్తారు కదా. సో వాళ్ళ మలబార్దే అయితే మనకి సేమ్ అమౌంట్ అనేది ఇస్తారనమాట. సో దానివల్ల అక్కడ చెక్ చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళు చెక్ చేసిన తర్వాత అయితే ఇక్కడిదే అని అర్థమైంది వాళ్ళకి. ఫైనల్గా అయితే ఈ కమ్మల్ని సెలెక్ట్ చేసాము.
మెల్టింగ్ మనకి ఫైనల్ ప్రైస్ అనేది ఉంటుంది. అంటే నార్మల్గా మలబార్ కాబట్టి ప్రాబ్లం లేదు. వేరే బ్రాంచ్ అనుకోండి, వేరే దగ్గర చేయించిన ఐటమ్ అనుకోండి, అప్పుడు వేరియేషన్స్ వస్తూ ఉంటుంది అన్నమాట.
వస్తుంది ఖచ్చితంగా.
సో దానికి మనం ముందు డిక్లరేషన్ తీసుకున్న తర్వాత వస్తుంది. ఇక్కడ ఒకసారి వెయిట్ ఎంతైతే మీరు చూసారో వెయిట్ అది ఒకసారి 4.309, 4.30 grams. After melting తర్వాత ఇక్కడ వెయిట్ రాయాల్సి వస్తుంది.
సో ఇక్కడైతే గోల్డ్ మెల్ట్ చేస్తున్నారనమాట తను. సో దానికి స్టోన్స్ కూడా ఉన్నాయి. ఆ స్టోన్స్ తీసేసి గోల్డ్ వాల్యూ ఎంతైతే ఉందో అన్ని గ్రామ్స్ని మనము ఇక్కడ నుంచి డిడక్ట్ చేయాల్సి ఉంటుంది. సో మలబార్లో కొంటే ఇదే అడ్వాంటేజ్ అనమాట. మేబీ ఇప్పుడు ప్రతి షాప్లో కూడా మా దగ్గర గోల్డ్ కొంటే అదే కాస్ట్ ఇస్తామని అయితే అంటున్నారు. బట్ మనము ఇలాగ కొంచెం పెద్ద షాప్స్కి వచ్చినప్పుడు ఏంటి అని అంటేనా అక్కడ వేరే వాళ్ళది కంపల్సరీ ఇంప్యూరిటీ కింద తీసుకొని అమౌంట్ అయితే డిడక్ట్ చేస్తుంటారు. మలబార్ అయితే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదొకటి అనమాట ఇక్కడే తీసుకోవడం వల్ల ఉండే అడ్వాంటేజ్. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఈ హీట్ 1000 to 1200 degree centigrade ఉంటుంది. సో చాలా హై దగ్గరే గోల్డ్ అనేది మెల్ట్ అవుతుంది అనమాట. సో అక్కడైతే తను ఒక మెటాలిక్ బ్లో పైప్ ద్వారా హీట్ని అయితే గోల్డ్ మీదకి పంపించి అక్కడైతే మెల్ట్ చేస్తున్నాడు తను. సో ఇది ఆల్మోస్ట్ కెమిస్ట్రీ టర్మ్స్, మేము యూజువల్గా పిల్లలకి ఇది చెప్తుంటాం అన్నమాట. సో గోల్డ్ని మెల్టింగ్ చేయడము, మెల్టింగ్ పాయింట్స్ మెటాలిక్ అవి చాలా ఎక్కువ ఉంటాయి. సో వీటిని రిఫైనింగ్ చేయడం, అందులో ఉండేటువంటి ఇంప్యూరిటీస్ ఎలా తీయాలి, ఇదంతా కెమిస్ట్రీ టర్మినాలజీ అనమాట. సో లైవ్లో చూడడము ఇది రెండోసారి. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒకటి షేర్ చేశాను కదా. సో నాది మంగళసూత్రంది పూసలది, నల్ల పూసలది మెల్ట్ చేసేది. So this is the second time I'm experiencing that how this gold is melting and how they are refining అంతా ఇంకా నెక్స్ట్ వాళ్ళు చూసుకుంటారు అది. సో ఇక్కడైతే మనకి అతను మెల్ట్ చేసి అయితే ఆ చిన్న కాయిన్ అయితే మనకి ఇచ్చాడనమాట. సో మనకి ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చేసి 3 పాయింట్ సంథింగ్ వచ్చింది. సో మనకి ఎంత అనేది అమౌంట్ చెప్తారు తను.
ఇది ఎంత ఉంది చూడండి.
5.004. ఒక గ్రామ్ ఎక్కువ ఉంది.
ఏంటి 4.8, 4.32,000. ఇది ఇప్పుడు 46,000 కదా.
సో ఇక్కడ వచ్చేసి మనకి ఓల్డ్ దానికైతే 32,400 and change something వస్తుంది. ఈ కొత్తవి ఇప్పుడు ఏవైతే తీసుకున్నామో ఇయర్ రింగ్స్ వాటికి 46,000 సంథింగ్. సో ఈ 46లో నుంచి ఈ అమౌంట్ని డిడక్ట్ చేసి ఫైనల్ అమౌంట్ అయితే అరౌండ్ 13,000 చేంజ్ అయితే మనం కట్టాల్సి వచ్చింది ఆ ఇయర్ రింగ్స్ మీద అయితే. సో ఇదైతే ఇంకా కమ్మలు ఫైనలైజ్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హారాస్కి వచ్చేపాటికి మనకి జస్ట్ ఫైనలైజ్ అయితే ఈ నక్షి ఫినిషింగ్లో ఉండేటువంటి చాకర్నే డిసైడ్ చేసాము. బట్ అయితే దాంతోపాటు మనం చూసినటువంటి ఇంతకు ముందు కూడా కొన్ని తీసుకొని వచ్చి జస్ట్ ఎస్టిమేట్ వేపిస్తున్నాము. అంటే తెలియదు కదా మనకి అమౌంట్, అంటే ఎక్కడైనా మనం అనుకున్న దానికి రీచ్ కాకపోతే మనం అక్కడ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
దాని పరంగా కొన్ని అయితే ఒక 4-5 నెక్లెస్లు అయితే ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. సో చూద్దాం దేనికి ఎంత కాస్ట్ పడుతుంది, దాని ప్రకారంగా మనం డిసైడ్ చేయొచ్చని. నిజంగా గోల్డ్ షాపింగ్ చేసేటప్పుడు చాలా ఓపిక్గా ఒక రోజు కంప్లీట్గా పెట్టుకొని అయితే వెళ్ళాలండి. నిజంగా ఇదైతే నా సజెషను. ఎందుకంటే చాలా డిజైన్స్ చూపిస్తారు, మనం తొందర తొందరగా డెసిషన్ తీసుకునేటివి కాదు. పిల్లలకు కూడా చాలా ఓపిక ఉండాలి. మేము అనుకునే దానికంటే తక్కువలోనే చక్కగా 30 గ్రామ్స్లో మనకి చోకర్ అయితే వచ్చింది విత్ గ్రాండ్ లుక్. బట్ అయితే దానికి ఇయర్ రింగ్స్ చూద్దాం అనుకున్నాను, ఇమ్మీడియట్గా డెసిషన్ చేంజ్ అయిపోయింది. జస్ట్ అలా ఇయర్ రింగ్స్ తను చూపిస్తున్నాడు. మా అమ్మ ఉండేసి ఇంకా కొన్ని బ్రేస్లెట్స్ అయితే తీసుకురండి చూస్తాము వాటి డిజైన్స్ అని చెప్పేసి తను అనగానే తను ఆ బాక్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు, ఇయర్ రింగ్స్ పక్కన పెట్టి. ఇంకంతే, అక్కడ నాకు ఒక బ్రేస్లెట్ కనిపించింది. అది చాలా బాగుందనమాట. అంటే డిజైన్స్తోనూ ఉన్నాయి, బట్ మా ఆయనకి ఏంటంటేనా ఎక్కువ డిజైన్స్ ఎక్కువ అలా నచ్చదనమాట. కొంచెం సింపుల్గా ఉండాలి అలా అనుకుంటుంటాడు. సో అక్కడ చూడగానే ఒక బ్రేస్లెట్ ఎగ్జాక్ట్గా తన హ్యాండ్కి ఫిట్టింగ్ అయ్యే అంత అయితే అక్కడ తను చూపించాడనమాట. సో ఇంకా అది చూడంగానే ఇంకా సరే ఇయర్ రింగ్స్ అయితే ఆల్మోస్ట్ కొన్ని పేస్ మన ఇంట్లో ఉంటాయి, దేన్నైనా ఇన్ ఫ్యూచర్ తక్కువలో మనం చూసుకోవచ్చు కదా అని ఉద్దేశం మీద ఇంకా అది జస్ట్ డ్రాప్ అయిపోయి ఇమ్మీడియట్గా అక్కడ డెసిషన్ చేంజ్ చేసుకున్నాము. అమ్మ కూడా డిజైన్స్ చూస్తుందన్నమాట. అంటే ఏమైనా అన్నయ్యకి సెట్ అవుతాయా, ఎంతలో పడతాయి, ఎన్ని గ్రామ్స్ కావాలి, ఎంత ఎస్టిమేట్ అవుతుంది అన్నట్టు అమ్మ చెక్ చేస్తుంది అక్కడ. సో ఒకవేళ పాసిబిలిటీ ఉంటే ఇక్కడికి వచ్చి కొనుక్కుందాము అనే ఉద్దేశం మీద అమ్మ అయితే చూస్తుంది అక్కడ అన్నయ్య కోసము. అదేవిధంగా ఇక్కడ ఈయన కోసం అయితే ఇంకా అది చూడంగానే ఆయనకి నచ్చింది, ఇంకా అక్కడ తీసేసుకున్నాం.
బాగుంది.
ఫినిషింగ్ బాగుంది అది.
అది చెప్పడానికి లేదు, అది అడిగిన తర్వాతనే చెప్తాం. ఎక్కడ ఆడే దానికి టైం పడుతుంది, ఈజీగా కాదు.
ఇది బాగుంది ప్లెయిన్గా.
ఫ్యాక్టరీకి డిజైన్ పంపించి ఈ డిజైన్ 2 చిన్న పాయింట్లో వేరియేషన్ ఉంది, కొంచెం ప్లెయిన్ ఇంకా.
ఫైనల్గా అయితే ఇంకా ఆయనకి ఒక కడియం అయితే తీసుకున్నాము. జస్ట్ ప్లెయిన్ ఉంది, చాలా షైనింగ్ ఉందన్నమాట. వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అంటే మనకు ఆడవాళ్ళకైతే మంచిగా డిజైన్స్ అలాగా చూస్తాం కదా, సో తను మాత్రం అలాగా సింపుల్గా చక్కగా తన డెసిషన్ కూడా నాకు మంచిగానే అనిపించింది. సో తనకు అది డిసైడ్ అయిపోయింది. సో కమ్మలు సెలెక్ట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా ఈ చోకర్ని కూడా మనము సెలెక్ట్ చేసేసాము. సో ఇక్కడ వచ్చేసి మనకి అరౌండ్ 30 గ్రామ్స్ చేంజ్ అయితే పడిందనమాట ఈ చోకర్ నక్షి వర్క్తో. అసలు చూస్తేనే మాకు అక్కడ అంటే మీకు ఈ వీడియోలో ఎలా విజువల్స్ కనిపిస్తున్నాయి అనేది మేబీ అంత అండర్స్టాండబుల్గా ఉండదు. బట్ అయితే చూడగానే ఇలా చేతిలో పట్టుకుంటే ఏ 50 గ్రామ్స్ అన్నంతగా ఉందన్నమాట. సో చాలా బాగుంది. అందులోనూ ఇప్పుడు టెంపుల్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్ నడుస్తుంది కదా. సో ఇంకా నెక్స్ట్ వేరే ఏం ఆలోచించలేదు, మీతో ముందు అన్నట్టుగా అదే ఫైనలైజ్ అయిపోయాము. ఇక్కడ మనం ఒక్కసారి ఇది చూస్తేనా
గ్రాస్ వెయిట్ వచ్చేసి మన ఏముంది necklace 29 grams 296 total gross weight ఉంది. ఓన్లీ నెట్ వెయిట్ అనుకుంటే మనకి 28 grams 195, అంటే 1 గ్రామ్ 700 మిల్లీ మనకి 770 milli net stone weight ఉంది.
Stones. Okay,
so wait చేసుకుంటే 28. ఈరోజు రేట్ వచ్చేసి 8310తో చేస్తే ఓన్లీ గోల్డ్ వాల్యూ 2,32,300 అట్లా మనకు ఓన్లీ గోల్డ్ వాల్యూ వస్తుంది. జస్ట్ ఎక్స్ప్లెయిన్ కోసం 21.9% wastage or making VA wastage అంటాం కదా, మేకింగ్ ఛార్జెస్ అనుకోవచ్చు, వేస్టేజ్ ఏదైనా 21.9 సార్.
అది ఎక్కువ ఉంది కదా.
అదంటే ఈ మొత్తం హ్యాండ్మేడ్ వర్క్ కదా, హ్యాండ్మేడ్ వర్క్ మొత్తం హ్యాండ్మేడ్ వర్క్ అది ఎక్కువ ఉంటుంది, డిజైన్ నీట్గా ఉంటుంది కదా.
ఓకే, అయినా ఎక్కువ ఉందండి.
ఇందాక కూడా మనం అక్కడ సెట్ చూసినాం కదా, ఇవన్నీ వర్క్ కూడా హ్యాండ్మేడ్, అన్నీ కూడా హ్యాండ్మేడ్ వస్తుంది. ఇది ఒకటి కొంచెం మిషన్ వర్క్ వస్తుంది. ఇది ఇది మొత్తం హ్యాండ్ వర్క్. ఇది కొంచెం కాంబినేషన్ మిషన్ వర్క్ వస్తుంది. ఇవన్నీ ఇందులో మొత్తం హ్యాండ్మేడ్ ఉంటుంది. సో ఇది కూడా అంతే హ్యాండ్మేడ్ వర్క్, దానికి కొంచెం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఫేర్ ప్లెయిన్ గోల్డ్లో కూడా మనకి ఫేర్ ప్రైస్ ఉంది, డిస్కౌంట్ కూడా ఉండదు ఇందులో. స్టాండర్డ్ స్టోన్ వర్క్ అయితే కొంచెం అది కెంపులు పచ్చలు పైన చూసిన వాటిలో లైట్లీ డిస్కౌంట్ ఉంది, ఇందులో డిస్కౌంట్ కూడా ఉండదు, ఫేర్ ప్రైస్ ఉంది. ఈ పర్సంటేజ్ వైజ్ 21.9 అంటే ఇది నార్మల్ స్టోన్స్, అది కాస్ట్ 4400 పడుతుంది, 4400 పడుతుంది
అంటే మనకు అక్కడ స్టోన్స్ అది ఎంత వస్తుంది? ఓకే, ఈ రెడ్ వాటికి
మొత్తం రెడ్ వాటికి.
మొత్తం 4000 పడుతుంది మనకి.
అదే ఇందులో మొత్తం రెడ్ వాటికి 4400 పడుతుంది, 4000 స్టోన్ కాస్ట్. ఓకే, అది ఫ్యూచర్లో మీకు రీసేల్ వాల్యూ అనేది రాదు, ఫ్యూచర్లో ఎప్పుడు మార్చుకున్నా మీకు అది రీసేల్ అనేది రాదు.
రాదు. అదే అదే.
ఇది 21.9 percentage wise 21.9, value wise మనకి 51,300 పడుతుంది. సో రెండు యాడ్ చేసుకుంటే మనకి ఆల్మోస్ట్ 2,50,000 చేంజ్ ఎలా పడుతుంది. నేను స్టోన్ కాస్ట్ యాడ్ చేసుకుంటే 2,90,000 చేంజ్ ఎలా ఉంది. ఇంకా GST 3%, but మనం ఇంకో కడా కూడా యాడ్ చేస్తున్నాం కదా, సో కడాది కూడా చెప్తాం. ఆల్మోస్ట్ కడా వచ్చేసి 28 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్ టోటల్గా. గ్రాస్ వెయిట్ నెట్ వెయిట్ ఒకటే, ఎందుకంటే మనకి ఇందులో స్టోన్స్ ఏం లేదు కదా, సో రెండు ఒకటే కాబట్టి సేమ్ రేట్ ప్రకారం ఇందులో gold value 2,32,000 gold value ఉంది.
స్టోన్ లేదా? అవును. ఓకే,
Okay, only gold value 2,32,000 వస్తుంది.
ఇందులో విఏ వేస్టేజ్ అంటాం కదా, 4.9 5% ఇక్కడ ప్లెయిన్ డిజైన్ కాబట్టి 4.9. కొంచెం డిజైన్ ఉంటే 12%, 10% అలా పడుతుంది.
అవును.
సో ఇది ప్లెయిన్ వరకు కాబట్టి మనకి 4.9 5% మన దగ్గర స్టార్టింగ్ పర్సెంటేజ్. బ్యాంగిల్స్లో కూడా కొన్ని ఉంటాయి 4.9 5%. సో వాల్యూ వైజ్ చూసుకుంటే 21.9, 22%
దీనికి ఎంత పడింది పర్సంటేజ్?
21.9.
ఆల్మోస్ట్.
21.9 ఎక్కువ పడింది.
అవును, ఇది వచ్చేసి మనకి 5% 11,400 వరకు పడుతుంది మేకింగ్, 11,400 మేకింగ్. టోటల్గా 2,40,000 వాల్యూ వైజ్ చూసుకుంటే 2,44,000 మనకి ఓన్లీ టోటల్గా వాల్యూ రెండు కలిపి. టోటల్ బిల్లింగ్ వాల్యూ ఈ 2,08,50,85, 4,400, 2,44,000 టోటల్గా కలిపి 5,34,000 ఉంది. ఇది బిల్ వాల్యూ. సో బిల్ వాల్యూ మీద మొత్తంగా 3% GST, state 1.5, central 1.5, 3% GST వస్తుంది.
GST.
16,000 rupees మనకి GST ఉంది. Total net value, net payable value వచ్చేసి 5,50,200 ఉంది. అదే చెప్పాను కదా, స్టోన్ కాస్ట్ 4,400, రీసేల్ అనేది మనకి రాదు. ఇందులో ఫ్యూచర్ ఎక్స్చేంజ్ పాలసీ ఉంటుంది. ఎక్స్చేంజ్ పాలసీ ఎప్పుడైనా సరే 100% ఎక్స్చేంజ్ ఉంది.
ఓకే.
Okay
okay, ఇందులో స్టోన్స్ అవి కాకుండా నెట్ వెయిట్ ఏదైతే ఉంది, నెట్ వెయిట్కి ఎక్స్చేంజ్ 100% ఉంది. మీరు క్యాష్ చేసుకోవాలనుకున్నారనుకోండి 98% ఇస్తాం, 2% మైనస్ ఉంది.
okay fine.
Cash అయితే 98%, 2% కంపెనీ పాలసీ. మళ్ళీ 1 ఇయర్ వచ్చేసి 1 ఇయర్ వరకు ఇన్సూరెన్స్ ఇస్తాం మేడం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. థెఫ్టింగ్ లాంటి ఇష్యూలలో ఫైర్ యాక్సిడెంట్ అయిపోయి మొత్తం డ్యామేజ్ అయిపోయి అక్కడే ఉంటే దానికి అలా ఉంటుంది.
Theft అయినా okay okay
claim చేసుకోవడానికి ప్రాసెస్ ఉంటుంది. మెయిన్ థెఫ్టింగ్లో ఎక్కువ 1 ఇయర్ వరకే ఉంటుంది వ్యాలిడిటీ.
okay okay
అది కంపెనీ తరపు నుంచి కాంప్లిమెంటరీ అనుకోండి.
okay fine.
Okay.
దాని తర్వాత మీకు అది మీరు కావాలనుకుంటే మీరు రెన్యువల్ చేసుకోవాలి, ఓన్ డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. అది ప్రస్తుతానికి అయితే కంపెనీ తరపు నుంచి మీకు కాంప్లిమెంటరీ అలా ఉంటుంది. సేమ్ తడాది కూడా అంతే లాస్ట్ ఇయర్. మీకు ఇందులో ప్రస్తుతం చిన్న ఆఫర్ కూడా ఉంది మన దగ్గర. సిల్వర్ కాయిన్ ఆఫర్ నడుస్తుంది. గోల్డ్లో డిస్కౌంట్స్ ఏం లేదు, ఫేర్ ప్రైస్ ఉంది. మీకు ఆల్రెడీ ఐడియా ఉండొచ్చు. సిల్వర్ కాయిన్ ఆఫర్ ఉంది. సిల్వర్ కాయిన్ ఏంటంటే మీరు ఎంతైతే నెట్ వెయిట్ తీసుకుంటున్నారో ఆ నెట్ వెయిట్ మీద మనకి 28 గ్రామ్స్, ఇక్కడ 28 గ్రామ్స్, సో టోటల్ 56 గ్రామ్స్ ఉంది కదా, దానికి మొత్తంగా సిల్వర్ కాయిన్ అనేది రావాలి. ఈ 4.9ది ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుంటా. యాక్చువల్లీ బిలో 10% ఉన్న వాటికి మనం ఇవ్వట్లేదు, ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చేస్తాం.
అచ్చా.
బంగారం 56.2 అంటే 5.5 తులాలకి కొంచెం ఎక్కువ, ఒక గ్రామ్ ఎక్కువనే. సారీ 6 3,000 వరకు డిస్కౌంట్ వస్తుంది.
రేపు సండే కదా,
ఎట్లా
సిల్వర్ కదమ్మా.
అదే ఒకసారి మీరు అడిగితే నేను మేనేజర్తో మాట్లాడతా, కమిట్మెంట్ ఇవ్వడానికి ఉందా లేదా ఒకసారి కనుక్కొని మాట్లాడతా.
ఇది
అంటే
అంటే లుక్
28,
లుక్ అంటే మీరు 50 గ్రామ్స్ కనిపిస్తుంది, 50 గ్రామ్స్.
వైజ్ చాలా
ఇది 28 ఉంది.
అది 28, మళ్ళీ అది 28. అది స్ట్రాంగ్ కదా, అంటే స్ట్రాంగ్ ఉండాలి. ఇది కొంచెం మనం డెలికేట్
ఎందుకు ఏడుస్తానమ్మా? ఇక్కడ చూడు,
దాని కమిట్మెంట్ ఒకసారి అడుగుతున్నాను.
మళ్ళీ నవ్వుతుంది.
ఆగస్ట్కి లాస్ట్ ఉంది.
ఇక్కడ చూడు, ఎందుకు ఏడుస్తాను
సండే అయితే బ్యాంక్ ఉండదు కదా, ఆర్టీజీఎస్ చేయడానికి.
మా? ఇక్కడ చూడు మా, ఇక్కడ చూడు అయ్యా, ఇక్కడ చూడు.
అదేమన్నా డిస్కౌంట్ కమిట్మెంట్ ఇవ్వడం ఉందా లేదా?
కొందాంలే, మనవానికి కొందాంలే.
కార్డ్ మొత్తం ఇప్పుడు మీరే సర్వ్ చేస్తారా?
ఆయనకేం చూడాలి?
చేస్తారు.
ఇక్కడ అమ్మ కొంచెము ఎమోషనల్ అవుతుందన్నమాట. అంటే అందరు తీసుకుంటున్నారు షణ్ముఖ కూడా అని చెప్పేసి తను యాక్చువల్గా చిన్నప్పుడు తను పుట్టినప్పటి నుంచి అంటుంది, నేను ఒక కడా తీసేయాలనుకుంటున్నాను బాబుకి, టైం ఎప్పుడు వస్తుందో అన్నట్టు. అంటే బృందాకి తను తీసేయగలిగింది, బట్ ఇప్పుడు ఇంకా ఆ షణ్ముఖకి వచ్చేసి ఒక చిన్న చైన్ బర్త్డేకి తీసుకుంది. తర్వాత ఇంకా కడా తీసుకుందాము అని అనుకుంటుంది తను, అది అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. సో ఆ విషయం పరంగా తను కొంచెం ఎమోషనల్ అయింది ఇక్కడ.
వాళ్ళు ఇంకా చేస్తారండి, మేము అసలు
డీటెయిల్స్ ఒకసారి మీవి ఇవ్వాలి మేడం. తర్వాత మీకు ప్రాబ్లం కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే
ఏంటంటే తన కడియాను అండ్ నెక్స్ట్ చౌకర్, బృందా చౌకర్ రెండు కూడా 28 గ్రామ్స్ 28 గ్రామ్స్ సేమ్ అదే గ్రామ్స్లో రావడం అనేది కొంచెం మాకు సర్ప్రైజింగ్ అనిపించింది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటేనా అమౌంట్ అనేది ఆన్లైన్లోనే ఉండడం. సో ప్లీజ్ ఆ మిస్టేక్ అయితే, అంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా ఇలాగ మా అంతకు మేముగా, సో మాకు తెలియలేదన్నమాట. సో ఆన్లైన్లోనే ఉండడము, సో ట్రాన్సాక్షన్స్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అక్కడ మాటలు జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మా అమ్మ ఒకటి పక్కన ఏడుపు, అస్సలు వినట్లేదు మా అమ్మ. అంటే బృందాకు కొన్నారు, నీకు కొనుక్కున్నావు, శ్రీధర్ కొనుక్కున్నాడు, ఇంకా షణ్ముఖకొక్కటి ఏదో ఒకటి కొనుక్కోవచ్చు కదా చిన్న కడియము అనేసి. సో సరే అమ్మ మళ్ళీ అయితే కొందాము అని చెప్పి, ఏదో ఒకటి చిన్నది కొనొచ్చు కదా, నేనైనా ఎవ్రీ మంత్ కడతాను బాబు కోసము అని చెప్పేసి తను అంటుందన్నమాట. ఇంకా తనకి అలాగా వచ్చేస్తుంది లోపల నుంచి, చిన్నోడొక్కడికి కొనలేదు అని. సరే ఈశ్వరుని అనుగ్రహంతో నెక్స్ట్ టైం కొందాంలేమ్మా అని చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ మనము అమౌంట్ అనేది ఒక్కొక్కసారి అంటే ఇంత డ్రాస్టిక్ చేంజ్లో అయితే మనము చేసుకోకూడదు. కానీ ఏంటంటేనా లక్కీగా మా సార్ దగ్గర అమౌంట్ ఉండడం అనేది హెల్ప్ అయింది ఇక్కడ మాకు. మనం అనుకోవడం ఆల్మోస్ట్ ఒక 40 గ్రామ్స్ టు 45 అలా అనుకున్నాం కదా. సో ఆల్మోస్ట్ ఒక 10 టు 15 గ్రామ్స్ పెరిగిపోయేసరికి సో కొంచెం అమౌంట్ దగ్గర ఆలోచించాల్సి వచ్చింది. బట్ ఏదైతే ఏముందిలే కొన్ని వర్క్స్ని డిలే చేసుకుందాం అనే ఉద్దేశం మీద అయితే కొంచెం గట్టిగానే డిసిషన్ అయితే తీసుకోవాల్సి వచ్చింది.
56 గ్రామ్స్ 200 మిల్లీకి రేట్ అనేది లాక్ అయిపోతుంది, గోల్డ్ రేట్ లాక్ అయిపోతుంది. ఓకే.
ఓకే.
బట్ విఏ అనేది ఫిక్స్ అనేది ఉండదు, విఏ ఫిక్స్ అవుతుంది. ఈ వేస్టేజ్ చార్జెస్ ఉన్నాయి కదా, ఇవి సేమ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
వాల్యూ అడిషన్ బిల్లింగ్ రోజు రేట్ మాత్రమే పడుతుంది. ఇన్ కేస్ ఇప్పుడు రేట్ ఇప్పుడు 8310 ఉంది కదా, రేట్ పెరిగింది అనుకోండి, లైక్ ఇప్పుడు ఎంత 84 అయింది అనుకోండి. సో మనకి ఒక ఇప్పుడు వాల్యూ అడిషన్ ఇక్కడ ఒక 51,000 అయింది, ఇక్కడ 11,400 అయింది కదా, ఇక్కడ 51,700 అవ్వచ్చు, ఇక్కడ 11,400 800 అవ్వచ్చు. సో ఇక్కడ ఒక 300-400, ఇక్కడ ఒక 300-400 ప్లస్ అవ్వచ్చు రేట్ పెరిగితే. విఏ మాత్రం ఇది లాక్ అయిపోతుంది, ఇది ఏం చేంజెస్ ఉండదు.
గోల్డ్లో ఎటువంటి ఓకే.
గోల్డ్లో ఎటువంటి చేంజెస్ లేదు, స్టాండర్డ్ రేట్ పెరిగినా సరే.
ఇప్పుడు ఈరోజు ఒక 50 కట్టామనుకోండి, రేపు వచ్చి ఒక 1 లాక్ కట్టాలి.
విఏ అనేది టాప్అప్ చేసినట్టు, అంటే అడ్వాన్స్ కంటిన్యూ పక్కన పెట్టినట్టు అవసరం లేదు. ఒక 50 ఇప్పుడు వీలైతే 50 to 60 కట్టేసేయండి, 50 to 60 70 ఎంత
వేస్టేజ్ దగ్గర మాత్రమే వేరియేషన్ అవుతుంది తప్ప గోల్డ్
విఏ గోల్డ్లో మాత్రం అటువంటి అది రేట్ పెరిగితే.
సో అమౌంట్ ఒకటేసారి కట్టట్లేదు కాబట్టి అక్కడ గోల్డ్ లాక్ అవుతుంది అనే మాట అయితే చెప్తున్నారు తను. విఏ వచ్చేసి చేంజ్ అవ్వచ్చు, అటు ఇటు కొద్దిగా వేరియేషన్ ఒక 300-400 వైజ్గా పెరగొచ్చు, అంటే ఒక 3 డేస్లో క్లియరెన్స్ అవుతే అమౌంట్. సో అలా అయితే జరగచ్చు అని చెప్పేసి, అంటే మనకి ఏదైతే అక్కడ వేస్టేజ్ ఉంటుందో దాని పరంగానే అమౌంట్ పెరుగుతుంది. కానీ ఒకవేళ గోల్డ్ రేటు పెరిగితే, తగ్గితే మాత్రము అలాగే ఉంటుంది అనే మాట అయితే చెప్తున్నారు తను. ఇలా అయితే ఒక 3 ఆర్నమెంట్స్ అయితే ఇంకా తీసుకోగలిగామన్నమాట ఈశ్వరానుగ్రహంతో. అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్టు అయిపోయిందనమాట. అక్కడికి వెళ్ళి ఏంటంటే బృందాకొక్కటే ఒక లాంగ్ హారం వైపు చూద్దాము అని అనుకున్నాము. బట్ అందులో కొన్ని డిజైన్స్ నచ్చడము నచ్చకపోవడము, సో అలా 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 చౌకర్ వైపు వచ్చాము. చౌకర్ మనకి 28 గ్రామ్స్ పడ్డం, కడ 28 గ్రామ్స్ పడ్డం. ఇంకా సో ఇయర్ రింగ్స్ అయితే ఎక్స్చేంజ్ మీదనే కాబట్టి ఒక జస్ట్ 10,000 చేంజ్లో మనము కట్టాము కాబట్టి ఇలాగైతే ఒక 3 ఆర్నమెంట్స్ని అయితే అక్యుములేట్ చేసుకోగలిగాము ఆ ఈశ్వరానుగ్రహంతో. నెక్స్ట్ ఇంకా మనకి గోల్డ్ స్కీమ్ ఉంది కదండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బృందా కోసం మనం గోల్డ్ స్కీమ్ కట్టాము. సో అప్పుడు మనము ఇంకా ఏమి కొంటాము అంటే మనకు ఉన్నటువంటి బడ్జెట్లోనే, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనము 22% మనకి అది చేత్తో చేసిన వర్క్ అని చెప్పేసి, మిషన్ వర్క్ కాదని చెప్పేసి తను 22% వేశారండి. నిజంగా చాలా ఎక్కువ అనిపించింది. మామూలుగా అయితే 18% అంటుంటారు తరుగు.
బట్ అయితే ఇప్పుడు 22% కట్టాము బృందా దాని మీద, ఈయన కడా మీద 5% కట్టాము. సో ఇంత వేస్టేజ్ అనేది అయితే ఉండదు, ఎందుకంటే మనం లిక్విడ్ క్యాష్లో వెళ్ళాం కాబట్టి ఇంత వేస్టేజ్. అందుకనే నేను ఎప్పుడు కూడా గోల్డ్ స్కీమ్నే ప్రిఫర్ చేస్తాను. ఆయనదొకటి గోల్డ్ స్కీమ్ ఉంది, నాదొకటి గోల్డ్ స్కీమ్ ఉందన్నమాట. సో ఇది చాలా బెస్ట్ కదండి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఒక 60,000 to 70,000 loss అయినట్టే. బట్ లాస్ అని చెప్పకూడదు కానీ, ఎందుకంటేనా మళ్ళీ ఇన్ ఫ్యూచర్ మన దగ్గర అంత అమౌంట్ అక్యుములేట్ అవుతుంది అని చెప్పలేము, మనం ఇలాగ ఒక ఆర్నమెంట్ని నిలబెట్టుకోగలుగుతాము అని కూడా చెప్పలేము. అంటే ఇదొక ఆస్తి కిందనే లెక్క పెడతాను అనమాట గోల్డ్ అనేది. ఎందుకంటే ఫ్యూచర్కి చాలా హెల్ప్ అవుతుంది, స్టడీస్లో కావచ్చు, ఇమ్మీడియట్గా మనకి ఏదైనా మనీ కావాలంటే కావచ్చు. సో ఏదో విధంగా గోల్డ్ అయితే మనకి హెల్ప్ అవుతుంది. సో ఇదైతే నేను వేస్ట్ కింద అని కాదు, బట్ ఇంత తరుగు తీయడం అనేది నాకు చాలా బాధగా అనిపించింది. అంటే ఎందుకంటే రెగ్యులర్గా నేను స్కీమ్స్లో తీసుకుంటుంటాను కదా, ఇలాగ ఒక్కసారిగా ఇన్వెస్ట్మెంట్ ఇంత దీని మీద వేయడం అనేది కొంచెం నాకు బాధగా అనిపించింది. హోప్ నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్స్ లేకోకుండా మనము చక్కగా ఒక గోల్డ్ స్కీమ్లో ఒక 25,000 అలా ప్లాన్ చేసుకొని మనము, అంటే గోల్డెన్ అక్యుములేట్ చేసుకునే స్కీమ్స్ కూడా ఉంటాయి కదా, అలాంటి వాటిలో మనం జాయిన్ అయ్యి తీసుకుంటే బెటర్ అని అనిపించింది. మనకు తరుగంతా మిగిలిపోతుంది కదా, సో అదనమాట. ఇతను చూపించే అతను ఎంత ఓపిక్గా చూపించారంటే మాకు ప్రతి జ్యువెలరీని దగ్గరుండి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చాలా ఓపిక్గా చేశారు. హ్యాండ్స్ ఆఫ్ సార్, చాలా బాగా చూపించారు. Thank you so much. So చాలా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఫైనల్గా అయితే హ్యాపీ ఫేసెస్తో అయితే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. అంటే తీసుకున్నటువంటి డెసిషన్ కరెక్టే అని. మరి మీరేమంటారు? నేను ఆలోచించిండే విధానం కరెక్టేనా? సో నేను కొంచెం అమౌంట్ అక్కడ ఇన్వెస్ట్ చేయగలిగాను అనమాట. ఏంటి అని అంటేనా, మనకి 40 to 45 grams అనుకున్నాం, అదేమో 56 గ్రామ్స్ వెళ్ళింది. సో ఆల్మోస్ట్ ఒక తులా పైనే నేను మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ అనేది పెట్టాను అనమాట అక్కడ. సో బట్ ఓకే, ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది మంచి గురించే అనే ఉద్దేశం మీద అయితే పెట్టాను. మరి మీరేమంటారు? ఇంకా అమ్మనైతే ఒక్కరోజే అనమాట, అమ్మకి చాలా బిజీ స్కెడ్యూల్ అమ్మది, ఒక్కరోజు కూడా ఉండలేదన్నమాట ఇక్కడ. సో ఇంకా నా కోసం పిలవగానే నా మాట కాదనలేక వచ్చింది. Thank you so much అమ్మ, love you so much for coming and మాకు ఈ విషయంలో హెల్ప్ చేసినందుకు. యాక్చువల్గా రిస్కీ జాబే, ఒక్క రోజులోనే, ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రావడము, నైట్ బయలుదేరడం అనమాట. ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గానే మీకు అనిపించింది అని నేను అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కీప్ వాచింగ్ Manidweepam vlogs. Om Arunachala Shiva.